Wow, dry fruits కారపొడి.
హలో ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా స్పెషల్ హెల్దీ టేస్టీ రెసిపీ ఏంటో తెలుసా? అదే డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ కారపొడి. మనకి కావాల్సినవి ఏమిటంటే ధనియాలు. ధనియాలు వచ్చేసి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, అలానే జీలకర్ర కూడా. సో మనకి బాదం పప్పు, sunflower seeds, watermelon seeds, pumpkin seeds and walnuts and flax seeds. కావాల్సినవి పసుపు, ఉప్పు తగినంత. సో ఇవన్నీ కూడా చూశారు కదా అండి. ఆ తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత యాంటీబయాటిక్ సంబంధించింది ఎల్లిపాయలు ఒక 10 గర్భాలు. ఇవన్నీ కూడా నేను ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. పిస్తా పప్పు, మినప్పప్పు కూడా అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. సో నా దగ్గర అయితే నువ్వులైతే లేవు అవైలబుల్గా. నువ్వులు ఒకటి, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ములకాకు పొడి, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, అది కూడా లేదు. సో అన్నీ చెప్పేశాను కదా కావాల్సిన ఐటమ్స్ కూడా. సో స్టవ్ ఆన్ చేసి చక్కగా ప్యాన్ పెట్టుకొని అన్నీ కూడా చక్కగా వేసుకొని లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా, సువాసన వచ్చే వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఒక 1 అవరు ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. చూసారా నేను ఎలా వేయించుతున్నాను? అలా చక్కగా నిదానముగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా టేస్టీగా రుచిగా కూడా ఉంటుంది కారప్పొడి అనేది. అలా చూసారా, చాలా టైం పట్టిందండి నేను వేయించేటప్పటికి. సో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకసారి వేయించాను. ధనియాలు, జీలకర్ర, ఫ్లాక్స్ సీడ్స్ ఒకసారి వేయించాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్, వాటన్నిటికీ నేను ఆయిల్ వేయలేదండి. సో నేను మన మిరపకాయలకు మాత్రానికి ఆయిల్ వేసాను, ఎందుకంటే మాడిపోతుందని ఆయిల్ వేసి మిరపకాయలు వేయించాను. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేయించుకున్నాను. చక్కగా వేయించుకొని ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఈరోజు హెల్దీ డ్రై ఫ్రూట్ కారపొడి చేస్తుంది ఫ్రెండ్స్.
వావ్!
Bye bye.
అవును ఫ్రెండ్స్, మా మమ్మీ చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్ డ్రై ఫ్రూట్స్ కారపొడి. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. స్వీట్లు తినను ఫ్రెండ్స్, నేను బాగా కారపొడిలే తింటా అని చెప్పి డ్రై ఫ్రూట్స్ కారపొడి చేస్తుంది ఫ్రెండ్స్. 2 మంత్స్ నుంచి ఇడ్లీలోకి, ఇంకా బోండాలోకి, దోశల్లోకి కారపొడి తింటున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో పెట్టింది ఫ్రెండ్స్ మెజర్మెంట్తో సహా. అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దలకి మంచి recipe friends. Bye bye.
Bye bye.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు కదా, మా పిల్లల మాటల్లో విన్నారు కదా. సో నేనైతే 2 మంత్స్ నుంచి చక్కగా డ్రై ఫ్రూట్స్తో కారపొడి అయితే చేస్తున్నాను. సో మా పిల్లలు వచ్చేసి స్వీట్స్ తినరండి బేసిక్గా. సో వాళ్ళ గురించి అని ఇలా కారాలాగా ట్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కారపొడి చక్కగా ఇడ్లీలోకి, బోండాలోకి, దోశలోకి, చక్కగా వేడివేడి అన్నంలో కూడా ఒక చుక్క నెయ్యి చుక్క వేసుకొని కమ్మగా తినొచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీ కూడా. సో ఇక ఇదైతే ఇక నేను ఎక్కువగా చేస్తున్నాను అంటే కొంచెం మా అత్తయ్య వాళ్ళకి, మాకు, అండ్ మా బాబు వచ్చేసి హాస్టల్లో ఉంటాడు, వాడి కోసం కూడా ఈ డ్రై ఫ్రూట్స్ కారపొడి హెల్దీగా ఉంటుంది కాబట్టి సో చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఇదైతే మనకి కరివేపాకు, దాన్ని కూడా ఒక లైట్గా వేయించేసి డ్రై చేశాను. తర్వాత ఎల్లిపాయ, అది యాంటీబయాటిక్ అంటారు కదా, సో దాన్ని కూడా లైట్గా కొంచెం వేయించాను కళాయిలో వేసి. సో ఇవి వచ్చేసి ధనియాలు అండ్ జీలకర్ర అండ్ ఫ్లాక్స్ సీడ్స్, అంటే అవిసె గింజలు. సో చాలా మంచిది అవిసె గింజలు, మీకు తెలుసు కదా, అది హార్ట్కి చాలా మంచిదనేసి. సో అవి. ఆ తర్వాత మీకు ఏముంది, కొంచెం స్పైసీగా ఉండాలి అంటే కారం, ఎండు మిరపకాయలు. సో అవి కూడా అంటే సరిపడా తీసుకున్నాను, అన్నీ కూడా గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇందులో
కాజు వచ్చేసి బాడీకి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుందండి. వాల్నట్స్ హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. So pumpkin seeds magnesium, zinc లాంటి మినరల్స్ రిచ్గా ఉంటాయండి. Flax seeds omega 3 fatty acids కలిగి హార్ట్ని హెల్తీగా ఉంచుతాయండి. సో ఇవి అయితే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. సన్ఫ్లవర్ సీడ్స్ యాంటీ ఆక్సిడెంట్స్కి రిచ్ అండి. సో మనం ఇంకా నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులు అయితే నా దగ్గర లేవండి. సో ఇవన్నీ కూడా high rich protein, zinc, magnesium and antioxidants, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. సో ఈ డ్రై ఫ్రూట్స్ అయితే కారపొడి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి తప్పకుండా. ఈ డ్రై ఫ్రూట్స్ కారపొడి అయితే 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్ అవసరం లేకుండా. పిల్లలకు పెద్దలకు హెల్దీ రెసిపీ అండి ఇది వచ్చేసి. సో ఇదైతే కంటిన్యూ వీడియో అండి. మిక్సీ పడుతున్నాను, ఎలా పడుతున్నానో ఒకసారి చూసేసేయండి.
ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవాలండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుకోవచ్చు. ఓకే, సో ఇది వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మనకి కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ పసుపు వేసుకుంటే కొంచెం ఏదైనా సరే మనకి పాడవకుండా ఉంటుంది. సో మంచిది కదా, యాంటీబయాటిక్ మనకి పసుపు వచ్చేసి. ఇంకొంచెం బాగా మెదగాలి అనుకుంటా. నిజమే.
సో చాలా వరకు అయితే మెరిగిందండి, చూడండి ఎలా ఎంత మెరిగిందో మెరిగింది. సో మొత్తం కూడా మనం ఇందులో పెద్ద బేషన్లో పోసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి.
ఇలా అన్నిటిని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా కూడా. సో ఇలా పట్టుకుంటూ ఉంటున్నాం కదా. నేను ఒక చిన్న కథ చెప్పనా అండి? ఆరోగ్యానికి ఒక చిన్న కథ ఇదండి. ఒకానొక గ్రామంలో ఆరోగ్యంగా ఉండే రాము అనే వ్యక్తి ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం వ్యాయామం చేసేవాడు, పండ్లు కూరగాయలు తినేవాడు, ఎప్పుడూ చురుకుగా ఉండేవాడు. ఒకరోజు పట్టణం నుండి వచ్చిన ఒక ధనవంతుడు తన ఆరోగ్యం పాడైందని, నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదని బాధపడుతూ ఉండేవాడు. రాము ఆ ధనవంతుడికి ఆరోగ్య నియమాల గురించి చెప్పి వ్యాయామం, సరైన ఆహారం మరియు నిద్ర ప్రాముఖ్యతను వివరించాడు. కొన్నాళ్ళకి ఆ ధనవంతుడు కూడా ఆరోగ్యంగా సంతోషంగా మారాడు. అప్పుడే ఆయనకు అర్థమైంది ఆరోగ్యమే నిజమైన సంపద అని. సో మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి, ఈ డ్రై ఫ్రూట్స్ కారపొడి తయారు చేసుకొని హెల్తీగా ఉండండి. అలానే శరీరానికి తగినంత విశ్రాంతి, నిద్ర అవసరం అండి. డబ్బు కంటే ఆరోగ్యం చాలా విలువైనది కదండి. సో ఆరోగ్యమే మహాభాగ్యం. సో మా అమ్మ చెప్పిందండి. మనం మిక్సీ పట్టుకున్న అన్నిటిని కూడా ఆ బేషన్లో వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత టేస్ట్ చూడాలండి, ఉప్పు తగ్గితే కనుక వేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి. మీ Alekya Anil vlogs. Bye bye.